హలో ఫ్రెండ్స్, సెవెంటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కిషోర్, రఘురామ్, జానకి ముగ్గురు ఉంటారు. అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు కిషోర్తో, చెప్పండి కిషోర్, ఏదో మాట్లాడాలి అని అన్నారంట అని అనగానే అప్పుడే కిషోర్ అలా కూర్చొని నవ్వుతూ ఇలా చెప్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి ఆద్య ఆదిత్య బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ చాలా బాగా క్లోజ్గా ఉంటారు. అంతేకాదు ఆదిత్య ఇంతకుముందు నాతో మాట్లాడినప్పుడు చెప్పాడు, మీరు ఏమాత్రం బాధపడకండి, నేను ఆదిని చాలా బాగా చూసుకుంటాను అని చెప్పాడు. ఇంకా వాడైతే తనని చాలా కేరింగ్గా చూసుకుంటాడు. అయినా తెలిసిన అబ్బాయి కదా, అలా వాళ్ళిద్దరూ ఇంకా పెళ్లి చేస్తే వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారని నా అభిప్రాయం అని ఏంటో కిషోర్ చెప్తాడు. ఇక అలా చెప్తూ ఉండగానే ఇక అప్పుడే అక్కడికి ఆదిత్య వచ్చేస్తాడు. ఇక అలా ఆదిత్యను చూసి హాయ్ అంకుల్ అని అనేసరికి ఇంకా ఆదిత్యను చూసి షాక్ అయిపోతాడు కిషోర్. హే ఆదిత్య, ఏంటి అప్పుడే వచ్చేసావు అని అంటూ ఉండగా ఆద్య లోపల నుంచి బయటికి వస్తుంది. ఇక ఆద్యను చూడగానే ఏ హా హాయ్ ఆద్య అని చెప్పి ఆద్య దగ్గరికి వస్తాడు. అలా వచ్చేసి ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తాడు. అప్పుడు ఆద్య నవ్వుతూ హాయ్ రా అని అంటుంది. అలా అనేసి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అతను కూడా నవ్వుతూ హ్యాపీగా షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉండటం జానకి అలా చూసి డల్ అయిపోతుంది. ఇక పక్క నుంచి శ్రీను కూడా చూసి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక కిషోర్ నవ్వుతూ, ఏంట్రా అక్కడ యుఎస్ఏలో ఆద్యని పికప్ చేసుకుంటానని చెప్పావు, ఇక్కడేంటి అప్పుడే ఇక్కడ ఊడిపడ్డావు అంటే అంటే ఆద్య మీరు హ్యాపీగా ఆస్ట్రేలియా వెళ్ళిపోండి అంకుల్, నేను ఆద్యని తీసుకొని ఒంటరిగా రానివ్వకుండా నేనే వెళ్ళి తీసుకొని వద్దామని తోడుగా వెళ్దామని అలా వచ్చేసాను అని ఆదిత్య చెప్తాడు. ఓ నువ్వు తోడుగా తీసుకెళ్ళటానికి వచ్చావా అని అంటే అవును అని చెప్తే ఇంకా కిషోర్ నవ్వుతూ ఉంటాడు. ఏ ఆద్య మనం వెళ్దామా అని అంటూ ఇంకా ఆదిత్య ఇంకా తన భుజం మీద చెయ్యి వేస్తాడు. ఇక తనని దగ్గరికి ఇలా తీసుకొని ఇంకా యుఎస్లో ఒక వాళ్ళకి కామనే కాబట్టి ఇలా చెయ్యి వేసి పట్టుకునటంతో ఇక అప్పుడు రఘురామ్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు ఆ చెయ్యిని అతన్ని. అప్పుడు జానకి కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక శ్రీనుకైతే చాలా కోపం వచ్చేస్తుంది. వాళ్ళు అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఆద్య నవ్వుతూ ఉంటుంది. సడన్గా ఆద్య అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది వాళ్ళని. ఇంకా కిషోర్కి ఈ విషయం గమనించకుండా నవ్వుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు సెవెంటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.